అవ్వాతాతల క‌ళ్ల‌ల్లో ఆనందం వెల్లివిరిసింది. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి స్వయంగా లబ్ధిదారుల ఇంటి తలుపు తట్టి పెన్షన్లు అందించారు. ఎలక్షన్లప్పుడు చెప్పినట్టు మహాతల్లి మా ఎమ్మెల్యే ప్రశాంతమ్మే మా ఇంటికాడికొచ్చి వచ్చి 7,000 పెన్షన్ ఇచ్చి ఇవ్వడం చాలా సంతోషంగా ఉందంటూ లబ్ధిదారుల మాటల్లో ఆనందం అక్షరాల్లో వర్ణించలేనిది సాధ్యం కాదు. ఆడిన మాట తప్పకుండా 3,000ఉన్న అవ్వాతాతల పెన్షన్ 4,000కు పెంచడం, 3,000ఉన్న దివ్యాంగుల పెన్షన్ రెట్టింపు చేసి 6,000 రూపాయలకు పెంచిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో పింఛన్లు లబ్ధిదారుల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్న ఎన్నికలకు ముందు చేసిన హామీ అమలు చేసి సంక్షేమ పాలనకు శ్రీకారం చుట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆమె ధన్యవాదాలు తెలిపారు. ఒక్క రోజులోనే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పూర్తి చేసేందుకై కృషి చేస్తున్న అధికారులను మరియు స్థానిక టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులను ఎమ్మెల్యే శ్రీమతి ప్రశాంతి రెడ్డి అభినందించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం మండల అధ్యక్షులు రావెల వీరేంద్ర చౌదరి, మండల ప్రధాన కార్యదర్శి మునగాల రంగారావు, తెలుగుదేశం సీనియర్ నాయకులు పేడూరు రామచంద్రయ్య, దుత్తపాటి రవీంద్ర, ఎర్రపురెడ్డి సురేష్, మొగిలి మధుసూదన్ రావు, పందిటి పోలయ్య, కొత్తూరు గ్రామ పార్టీ అధ్యక్షులు ఉదయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక మొట్టమొదట గవర్నమెంట్ కార్యక్రమం పెన్షన్లు, 25 రకాల పెన్షన్లు, ఒకటి 7,000 లెక్కనైతేనేమి, అది 3,000 బకాయి, 4,000 ప్రతి నెల వృద్ధాప్య పెన్షన్ అయితేనేమి, వికలాంగుల పెన్షన్ 3,000 నుంచి 6,000 వరకు అయితేనేమి, అన్ని ఒక పండగ వాతావరణంలో సచివాలయం ఉద్యోగులతో కలిసి, ఆఫీసర్స్తో కలిసి, అదేవిధంగా స్థానిక నాయకులు కలిసి ప్రజలు వారి పవిత్రమైన ఓట్లు వేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకున్న విధంగానే మమ్మల్ని అందరినీ అత్యంత భారీ మెజార్టీలతో ఎమ్మెల్యేగా గెలిపించినందున మేమందరము వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ గెలిచిన తర్వాత విజయోత్సవ ర్యాలీలు చేసుకుంటారు. అది కాకుండా ఈరోజు 10 పంచాయతీలలో ఈ ఉత్సవంలో, ఈ పండుగలో, పెన్షన్ పండుగలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ వాళ్ళకి న్యాయం జరిగిందని, సీఎం గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు. మమ్మల్ని గెలిపించిన ఈ ప్రజలకి వాళ్ళ ముఖంలో ఆనందం చూసినప్పుడు పెన్షన్ ఇచ్చి మాకెంతో సంతోషం వేసింది. మమ్మల్ని ఈ కార్యక్రమంలో భాగస్వాముల్ని చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మీరందరూ మమ్మల్ని గెలిపించినందుకు చంద్రబాబు నాయుడు గారు కానీ నేను కానీ మీకు ఇచ్చిన మాటలు తప్పకుండా నిలబెట్టుకుంటాము అనే దానికి ఇదే ఒక నిదర్శనం. కాబట్టి అందరికీ నమస్కారం.